అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఎలాంటి సమస్యల్లో ఉన్నా, ఎంత పెద్ద చిక్కుల్లో ఉన్నా కానీ కేవలం రెండే రెండు నిమిషాలు మిమ్మల్ని బయటపడేసే శక్తివంతమైన varahi mantram అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు రెండు నిమిషాలు చెప్పుకున్నట్లయితే మీరు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా కానీ అమ్మవారు పరుగు పరుగున వచ్చి మీరు మిమ్మల్ని కాపాడతారండి. ఇది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ట్రూ ఫ్రెండ్స్. అంత శక్తివంతమైన మంత్రం అండి ఇది. చాలా అంటే ఇప్పటికే నేను అమ్మవారి మంత్రాలు కానీ పూజలు కానీ ఎన్నోనైతే మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి చూడడం అంటే ఎవరైనా చూసి తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, చాలా మంది అమ్మవారి ఫోటో పెట్టుకోవాలా లేదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. లేదంటే ఫోటో లేని వారు మేము ఎలా పూజ చేసుకోవాలని చెప్పి అంటూ ఉంటారు. అది ఏం ఫీల్ అవసరం లేదు. అమ్మవారి ఫోటో కానీ ఇంట్లో చాలా మందికి నచ్చదండి, అమ్మవారి ఉగ్రరూపం అని పెట్టుకోవద్దు అంటుంటారు. అలా మీరు బలవంతంగా అయితే ఫోటో అయితే పెట్టుకోవద్దండి. మీరు మనస్ఫూర్తిగా తలుచుకున్న చాలు అమ్మవారిని. ఒక మట్టి ప్రమిదల అమ్మవారిని దీపం పెట్టుకోండి. లేదు అని అనుకున్న వారు మీ ఇంట్లో పెట్టుకునేది కామాక్షి దీపం కానీ పంచముఖ దీపం కానీ మీరు ఏ దీపం అయితే పెట్టుకుంటారో ఆ దీపంలో అమ్మని తలుచుకుంటే చాలు. మీరు దీపం పెట్టుకుని ఒక్క రెండు నిమిషాల ముందు varahi అమ్మని తలుచుకొని, అమ్మ నేను నిన్ను నేను ఈ దీపంలో చూసుకుంటున్నాను అని చెప్పి చెప్పగానే అమ్మవారు వెంటనే మీకు మిమ్మల్ని కరుణించి మీ ముందు నిలిచి మీరు ఏది కోరితే అది మీ చేతిలో అయితే పెడతారండి. మిమ్మల్నే కాదు ఫ్రెండ్స్, మీ కుటుంబ సభ్యులు అందరినీ కంటికి రెప్పల అమ్మవారు అయితే కాపాడుకుంటూ ఉంటారన్నమాట. వారికి ఎలాంటి సమస్య వచ్చినా కానీ, ఎంత పెద్ద ఆపద ఉన్నా కానీ అమ్మవారు ఇట్టే వాళ్ళని బయటపడేస్తారు. వెంటనే ఆ సమస్య నుంచి వాళ్ళని బయటకు తీసుకొని వచ్చి వాళ్ళకి సంతోషాన్ని కలగజేస్తారు ఫ్రెండ్స్. మీరు అమ్మవారి మీద నమ్మకంతో అమ్మ అని ప్రేమగా పిలిస్తే చాలండి. మన అమ్మ ఎలాగైతే అమ్మ అని పిలవగానే వెంటనే వచ్చి మనల్ని హత్తుకుంటుందో అలానే varahiamman కూడా అమ్మ అని ప్రేమగా పిలిచిన వెంటనే varahi అమ్మవారు వచ్చి మీ సమస్యలన్నీ కూడా తీరుస్తారండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఇది చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆఫీస్ టైమింగ్స్లో కానివ్వచ్చు, జర్నీ టైమింగ్స్లో కానివ్వచ్చు, లేదు అంటే ఆపద కష్టాలు అనేటివి చెప్పి రావు కదండి. మీ కష్ట సమయంలో అయినా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. నూట ఎనిమిది సార్లు అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్. లేదు అనేసారి లెక్క పెట్టలేమనుకున్నారు, కరెక్ట్గా రెండు నిమిషాలు టైమర్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి. ఇక అంత టైం కూడా లేదు అని అనుకున్నారు ఇరవై ఒక్క సార్లు పదకొండు సార్లు అయినా కానీ చెప్పుకోవచ్చు. అంటే టైం కుదరనప్పుడు ఇంకా మనం ఏం చేయలేం కాబట్టి ఇరవై ఒక్క సార్లైనా పదకొండు సార్లైనా కానీ అమ్మవారికి మంత్రాన్ని చెప్పుకోవచ్చు అండి. చాలా మంచి ఫలితం కలుగుతుంది. మీరు ఏ సమయం అని కానివ్వచ్చు ఫ్రెండ్స్. లేదంటే ఇక జరగనే జరగదు, అసలు ఈ పని పెండింగ్ పడుతూనే ఉంది, అసలు ఈ పని జరగదు ఇంకా అని అనుకుంటూ ఉన్నప్పుడు కూడా మీరు ఆ పని మీద బయటికి వెళ్ళేప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకోండి ఫ్రెండ్స్. మంచిగా ఫలితం అయితే కలుగుతుంది. ఇక మరి ఆ మంత్రం ఏంటి అనేది మనం ఇప్పుడు స్క్రీన్ పైన కూడా ఇస్తాను ఫ్రెండ్స్, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ వజ్ర వారాహియే నమః, ఓం శ్రీ వజ్ర వారాహియే నమః, ఓం శ్రీ వజ్ర వారాహియే నమః.
అనేది చూశారు కదండి. ఈ మంత్రాన్ని మనం నూట ఎనిమిది సార్లు కేవలం రెండే రెండు నిమిషాలు చెప్పుకున్నట్లయితే చాలా మంచి ఫలితం కలుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఎక్కడ ఉన్నా కానీ అమ్మవారు వాయు వేగంతో వచ్చి మీ కోరికనే తీరుస్తారు. మిమ్మల్ని ఆ సమస్య నుంచి బయటపడేస్తారు. మీకు కావాల్సింది మీ చేతిలో పెట్టి మిమ్మల్ని ఆనందపడేలాగైతే చేస్తారండి. కాబట్టి మీరు ఒక్కసారి ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మీరు అమ్మవారి పూజ చేసిన ఒక్క నామం కానీ, లేదు అనుకుంటే ఒక చిన్న దీపమైన అమ్మవారికి పెట్టుకుని నైవేద్యంగా బెల్లం పానకం సమర్పించుకున్నా కానీ చాలండి, అమ్మవారు సంతోషపడిపోతారనమాట. సంతోషపడిపోయి ఇక మీకు జీవితాంతం అమ్మవారు మీకు తోడుగా ఒక రక్షక కవచంలా ఉంటూ మీకు ఆనందాన్ని తెచ్చిపెడతారండి. మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ పిల్లలకు, మీ తరతరాలకు అమ్మవారు ఒక రక్షక కవచంలో అయితే ఉండిపోతారు ఫ్రెండ్స్. కాబట్టి అమ్మవారిని నమ్మి మనస్ఫూర్తిగా తలుచుకొని మీరు చిన్న పని చేసినా చాలండి, అమ్మవారు మీకు వెయ్యి రెట్లు ఫలితాన్ని అయితే ఇస్తారు. ఇక మరి చూసారు కదండి, ఈ మంత్రం మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.